హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులు బెల్లంతో పాయసం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈసారి దేవీ నవరాత్రులకి ఒకరోజు నైవేద్యంగా ఇది చేసి పెట్టేయండి. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు కలర్ మారేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసేసి నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసేయండి. అదేవిధంగా 2 సార్లు చేయండి. ఆ నీళ్ళైతే పారబోసేయాలి. ప్రస్తుతానికైతే నేను మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ పోసేసి ఒక అరగంట సేపు నాననివ్వాలి. అలా నానడం వల్ల ఏంటంటే మనం ఉడికించుకునేటప్పుడు తొందరగా ఉడుకుతుంది. అటుకులు కూడా వేస్తాం కాబట్టి విడిగానే ఉడికించుకోవాలి ఇదంతా. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. ఈ నెయ్యి కాగిన తర్వాత దీంట్లో ఒక కప్పు లావటుకులు ఉంటాయి కదా, అవి వేసి ఇలా కలియబెట్టుకుంటూ దగ్గరుండి వేయించుకోండి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. వదిలేసారంటే ఇవి మాడిపోతాయి. లావటుకులని అడగండి, షాప్లో అవి ఇస్తారు, వాటితో చేసుకోండి, బాగుంటుంది. చూసారా, ఈ విధంగా దగ్గరుండి 2 నిమిషాల పాటు వేయించుకున్నాం కదా, ఈ విధంగా కలర్ మారిందన్నమాట. చూసారా, ఈ విధంగా కలర్ మారింది కదా, దీన్ని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. నెయ్యి అయితే మనం ఈ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు నెయ్యి అయితే సరిపోతుందండి. నెయ్యి ఎక్కువే పడుతుంది పాయసం వాటికి, పరమాన్నం వాటికి. నెయ్యి కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి ఒక 70% వేయించుకోవాలి. ఇలా 70% వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ కూడా వేసి యాలకల పొడి కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా వేయించుకోవాలి. అంటే జీడిపప్పు ఈ విధంగా వేగుతుంది, యాలకులు కూడా వేగుతాయి అన్నమాట, నేతిలో బాగుంటుంది. కిస్మిస్ కూడా ఇలా ఉబ్బేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా ఉబ్బుతున్నాయి కదా, అప్పుడు బాగా వేగినట్టు అనమాట. ఇప్పుడు వీటన్నింటినీ పక్కన ఇంకో ప్లేట్లో వేసేసుకుందాము. ఒక పెద్ద గిన్నె తీసుకొని, అంటే మనం పాయసాన్ని తగిన గిన్నె తీసుకొని పెసరపప్పుతో సహా వేసేసి ఉడికించుకోవాలి స్టవ్ మీద పెట్టేసి. ఇప్పుడు అటుకుల్లో కూడా 2 కప్పుల వాటర్ పోసేద్దాము, అది నానుతూ ఉంటుంది. చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది కదా. నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుందని చెప్పాను కదా, ఉడికింది. ఇప్పుడు దీంట్లో అటుకులు వేద్దాము. నానబెట్టుకున్న అటుకులు, అటుకుల్లో కూడా 2 కప్పుల వాటర్ అయితే పోసాను. అది కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 3 మినిట్స్ పాటు ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉడికింది కదా. దీంట్లో ప్రస్తుతానికైతే ఒక కప్పు తురిమిన బెల్లం వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. నెయ్యి ఉంది కదా, అది కూడా ఒక 2-3 స్పూన్లు అంటే టేబుల్ స్పూన్ వేసాను అనమాట. అది కూడా వేసి మిక్స్ చేసేసుకొని వీటన్నింటినీ కలిపి ఉడికించుకోవాలి.
ఇలా ఉడికింది కదా, దీంట్లో 4 కప్పుల చిక్కటి పాలైతే తీసుకున్నాను అనమాట. చిక్కటి పాలు అవి కూడా పోసేసి ఒకసారి కలియబెట్టేసుకొని ఇంకో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి, ఉడికించుకోవాలన్నమాట. ఇట్లా ఉడికిన తర్వాత ఇంకొక హాఫ్ కప్పు షుగర్ అయితే వేస్తున్నాను. అంటే స్వీట్ తక్కువ తినేవాళ్ళైతే హాఫ్ కప్పు వేసుకోండి, ఎక్కువ తినేవాళ్ళైతే 1 కప్పు వరకు వేసుకోండి. అంటే షుగర్ ఎక్కువ తినేవాళ్ళైతే, అంటే స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే 1 కప్పు బెల్లము, 1 కప్పు షుగర్ తీసుకోండి. మొత్తం వేసి ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా రావాలి. దీన్ని ఒక బౌల్లో వేసేద్దాము. ఒక బౌల్లో వేసేసి మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, యాలకుల పొడి అది కూడా ఉంది కదా, అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండడం వల్ల మనం చల్లారిన తర్వాత గట్టి పడకుండా ఉంటుందన్నమాట. కొంచెం గట్టి పడినా కానీ ఎక్కువ గట్టిపడదు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for waching.